తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనే కార్యక్రమంలో భాగంగా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి అందరికీ శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో తమ నిత్యజీవన సత్యాలను భావితరాలకు తమ నిత్యజీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు మనం చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. మైలకోకతోడ మాసిన తలతోడ ఒడలు మురికి తోడ ఉండినేని అగ్రకులజుడైన నట్టిట్టు పిల్వరు విశ్వదాభిరామ వినురవేమ. మైలకోకతోడ మాసిన తలతోడ ఒడలు మురికి తోడ ఉండినేని అగ్రకులజుడైన నట్టిట్టు పిల్వరు విశ్వదాభిరామ వినురవేమ. మైలకోకతోడ మాసిన తలతోడ ఒడలు మురికి తోడ ఉండినేని అగ్రకులజుడైన నట్టిట్టు పిల్వరు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా తెలుసుకుందాం. మాసిన చీరతోనూ మాసిన తలతోనూ మురికిగా ఉన్న శరీరంతోనూ ఉంటే కనుక ఎంత గొప్ప కులంలో పుట్టినప్పటికీ కూడా వాళ్ళని సమాజంలో హీనంగా చూస్తారు అని ఈ పద్యం యొక్క యథాతథ భావం. ఈ పద్యాన్ని భావాన్ని ప్రస్తుత సమాజ వాతావరణానికి మరికొద్దిగా విశ్లేషించుకుందాం. వస్త్రధారణలో పూర్వకాలానికి ఈ కాలానికి అంటే ఈ ఆధునిక కాలానికి చాలా వ్యత్యాసం అంటే తేడా ఉంది. ఆ రోజుల్లో చాకలు కులానికి చెందిన వాళ్ళు వారానికి ఒకసారి ఇంటికి వచ్చి మాసిన బట్టలన్నీ తీసుకువెళ్ళేవారు. అటువంటి సమయంలో ఇంటి యజమానురాలు ఎన్ని రకాల బట్టలు ఎన్నెన్ని వేశారో ఒక పద్దు పుస్తకంలో సంఖ్యారూపంలో రాసుకునేవారు. వాటిల్లో నిత్యం కట్టుకునేటువంటి బట్టలను కేవలం ఉతుకుకు మాత్రమే వేసి పాఠశాలలకు, ఆఫీసులకు, ఫంక్షన్లకు, సమావేశాలకు అంటే గౌరవప్రదమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళే సమయంలో కట్టుకునేటువంటి బట్టలన్నీ కూడా ఉతికి ఇస్త్రీ చేయడానికి వేసేవారు. ఉతుకు బట్టలకైతే 100 బట్టలకు ఇంత ఖరీదని, ఇస్త్రీ బట్టలకైతే 100 బట్టలకు ఇంత ఖరీదు అని ఆ రోజుల్లో రేట్లు ఉండేవి. వారం 10 రోజుల తర్వాత వాటిని శుభ్రం చేసి తీసుకువచ్చిన తర్వాత ఇంటి యజమానురాలు లెక్కగట్టి ఆ దోబీలకు డబ్బులు ఇచ్చేసేవారు. అలా నెలలో 4 వారాలు వాళ్ళు ఇళ్లకు వచ్చి మాసిన బట్టలు తీసుకువెళ్ళేవారు. ఇప్పుడు కాలం మారిపోయింది. మనుషులు, ఫ్యాషన్లు మారిపోయాయి. ప్రతి కుటుంబంలోనూ ఆ ఇంట్లో సభ్యులు ఎవరి దుస్తులు వాళ్లే ఉతుక్కునే పరిస్థితి. డబ్బున్న వాళ్ళైతే ఇస్త్రీ ఇచ్చుకునే పరిస్థితి, లేని వాళ్ళైతే తమకు తామే ఇంట్లో చెంబిస్త్రీ కానీ ఇస్త్రీ పెట్టెతో కానీ చేసుకునేటువంటి పరిస్థితి. మనిషి నిరంతర యంత్రం. అనుక్షణం అతని శరీరం మీద చెమటతో తడిసిన మలినాలు పేరుకుపోతూ ఉంటాయి. అందుకని చక్కగా శరీరాన్ని శుభ్రపరచుకుని అనంతరం ఉన్నంతలో మంచి బట్టలు కట్టుకుని సమాజంలో తిరగడం వల్ల ఆ వ్యక్తికి గౌరవం పెరుగుతుంది, గౌరవం ఉంటుంది. ఆ వ్యక్తిని గౌరవంగా చూస్తారు. మనం ఇప్పటికీ కూడా సమాజంలో కొంతమందిని చూస్తూ ఉంటాం, విపరీతంగా మాసిపోయిన బట్టలతో, విపరీతంగా పెరిగిపోయినటువంటి జుట్టు ఉన్న మాసిన తలతోనూ, మురికిగా ఉన్న శరీరంతోనూ సమాజంలో తిరుగుతూ ఉంటారు. చూడ్డానికి ఎంతో అందంగా ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళని చుట్టూ ఉండేటువంటి జనాలు వింతగా చూస్తారే తప్ప ఏమాత్రం గౌరవం ఇవ్వరు. దురదృష్టం ఏమిటంటే దాన్ని కూడా ఒక ఫ్యాషన్గా భావించి ఎటువంటి శుచి శుభ్రత లేకుండా ఫ్యాషన్ల పేరుతో సగం సగం ఒళ్ళు కనిపించేలా బట్టలు ధరించి కార్లలోనూ బైకుల మీద తిరుగుతున్నారు ఈ సమాజంలో కొందరు. ఎవరైనా వారిని ప్రశ్నిస్తే సమాధానంగా ఆ ప్రశ్న అడిగిన వాళ్లే భంగపడాల్సి వస్తోంది. అది నేటి సమాజంలో పరిస్థితి. సమాజంలో చదువుకుంటున్న విద్యావంతులుగా మనకు ఎంత డబ్బు ఉన్నప్పటికీ, మనం ఎంత ధనవంతులైనప్పటికీ, ఎంత గొప్ప కులానికి చెందిన వాళ్ళమైనప్పటికీ కూడా ఎదుటి వాళ్ల చేత వేలెత్తి చూపించుకోకుండా చక్కని దుస్తులు, చక్కని ప్రవర్తన కలిగి ఉండడం మనందరికీ కూడా అత్యవసరం కదా. ఆ విధంగా మన యొక్క ఆత్మ గౌరవాన్ని, వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేద్దాం. కార్యక్రమం ముగించబోయే ముందు ఈ పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. మైలకోకతోడ మాసిన తలతోడ ఒడలు మురికి తోడ ఉండినేని అగ్రగులజుడైన నట్టిట్టు పిల్వరు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. మాసిన చీరతోనూ, మాసిన తలతోనూ, మురికిగా ఉన్న శరీరంతోనూ ఏ మనిషి అయినా సరే సమాజంలో తిరుగుతూ ఉంటే అతడు ఎంత గొప్ప కులంలో పుట్టినప్పటికీ కూడా వారిని అందరూ కూడా హీనంగా చూస్తారు అని ఈ పద్యం యొక్క భావం. పద్యము దాని యొక్క భావం సంగతి సరే, వ్యక్తిగతంగా కూడా మనకి శారీరక శుభ్రత, దాంతోపాటు మానసిక పరిశుభ్రత చాలా అవసరం. ఎప్పుడైతే శారీరకంగా మనం శుభ్రంగా ఉన్నామో మన మనసు ఆహ్లాదంగా, తేలికగా ఉంటుంది. ఎటువంటి విషయాన్నైనా సరే చక్కగా గ్రహించి మన మెదడులో నిక్షిప్తం చేసుకునేటువంటి చక్కని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ పద్యంలో విధంగా కాకుండా శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకుని సమాజంలో మనం చదువుకుంటున్నటువంటి చదువుకి, మన యొక్క కుటుంబాలకి మంచి పేరు తెచ్చుకోవాల్సిన కనీస బాధ్యత మన మీద ఉంది కదూ. అటువంటి చక్కని ఆలోచన మీరంతా చేస్తారని, చేయాలని, అనుసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి భాగంలో శ్రీ వేమన గారి యొక్క మరొక ఆణిముత్యం లాంటి పద్యాన్ని భావంతో సహా తెలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.